శాస్త్రవేత్తలే రాకెట్ నమూనాలను తయారు చేసి చెంగాలమ్మ గుడిలో పెట్టి పూజలు చేసి ప్రయోగం చేస్తున్నారు. మీరు వాళ్ళకంటే గొప్పవాళ్ళు. మీరేం చదువుకున్నారు? ఇప్పుడు నేను ప్రశ్న వేస్తున్నా. పది. నేను డిగ్రీ చదివాను, మీరు పది చదివారు. ఇప్పుడు ఎవరికైనా చేలో నీళ్లు పట్టలేదు బోరేయమంటే పది చదువుకున్న మీరు బోరేయగలరు తప్ప డిగ్రీ చదువుకున్న నేను బోరేయలేను. ఎందుకంటే ఆ పనిలో మీరు నిష్ణాతులు, ఆ పనికి కావలసిన పరిజ్ఞానం అంతా మీరు ఆర్జించారు. బోర్లు వేయడంలో పల్లవోలు రమణ నిపుణుడు అంటున్నామంటే కారణం ఏంటి? మీరు ఏం చదువుకున్నారన్న దాన్ని బట్టి మనం నిపుణులు అని చెప్పట్లే. మీరు చేసే పనిని బట్టి, ఆ పనిలో మీకున్నటువంటి అభినివేశాన్ని బట్టి, మీకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మిమ్మల్ని పిలుస్తున్నాం అలాగే ఆయన నిపుణుడు అని. ఉదాహరణకి ర్యాకెట్ తయారు చేసినటువంటి వ్యక్తికి ర్యాకెట్ తయారు చేయడం ఎలాగో తెలుసు. మిగతా విషయాల్లో పల్లవోలు రమణ కంటే అజ్ఞాని వాడు. ఎందుకంటే ఎవడైనా ఏదైనా ఒక రంగాన్ని ఎంచుకుని ఆ రంగంలో కనుక విశేషమైన కృషి చేస్తే ఆ వ్యక్తిని ఆ రంగంలో నిపుణుడిగా గుర్తిస్తాం మనం. చిన్న ఉదాహరణ చెబుతా, ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. నువ్వేం చదువుతున్నావమ్మా? ఎల్ఎల్బి. ఇప్పుడు ఇందాక వరలక్ష్మి గారు వచ్చారు, ఆవిడ ఇంగ్లీష్ లెక్చరర్ అనుకుంటా. వరలక్ష్మి గారు ఓ రోజున పర్సనల్ వర్క్ ఉండి కాలేజీకి సెలవు పెట్టారు, మాట వరుసకు అనుకుందాం. ప్రిన్సిపల్ హిస్టరీ లెక్చరర్ని కేకేసి ఈవేళ వరలక్ష్మి గారు సెలవు పెట్టారయ్యా, ఆ క్లాస్ నువ్వు తీసుకో అని చెప్తే ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు? ఒకసారి ఆలోచన. హిస్టరీ లెక్చరరు హిస్టరీ మాత్రమే చెప్పగలడు. వరలక్ష్మి గారి సబ్జెక్ట్ ఆవిడ సెలవు పెట్టారని చెప్పి ఆయన డీల్ చేయలేడు. ఇక్కడ మనం ప్రధానంగా కాస్త బుర్ర ఉపయోగించి ఆలోచించగలిగితే అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఇక్కడ పది గ్రంథాలు చదివిన వాడికి డాక్టరేట్ ఇచ్చారు అంటే ఒక సబ్జెక్ట్కి సంబంధించి పలు గ్రంథాలను పరిశీలించి దాంట్లో ఉన్నటువంటి సారాన్ని లాగి ఒక థీసిస్ రూపంలో సబ్మిట్ చేస్తే అతనికి డాక్టరేట్ ఇస్తున్నారు. ఈ సబ్జెక్ట్లో ఇతను ఘనుడు అని, ఈ సబ్జెక్ట్లో ఇతను ఘనుడు అని స్టేట్మెంట్ ఎప్పుడైతే ఇచ్చేవో మిగతా సబ్జెక్టుల్లో అతను ఘనుడు కాదు అని అర్థం. ఒక ర్యాకెట్ తయారీ శాస్త్రవేత్త దాని నమూనాను తీసుకెళ్లి దేవుడు కాళ్ళ దగ్గర పెట్టాడు అంటే మిగతా విషయాల దగ్గరికి వచ్చేటప్పటికి టెన్త్ క్లాస్ చదువుకున్నోడికి ఉండేటువంటి జ్ఞానం కానీ ఆలోచన కానీ ఆ వ్యక్తికి లేదు అని అర్థం. మనం ప్రతిదానికి వాడు గొప్పవాడు కదా, వాడికంటే నువ్వు గొప్పవాడువా అని ప్రశ్నించుకోవడం అనేది ఈ కోణంలో చూస్తే ఎంత తప్పు అనేది అర్థమవుతుంది మనకు. ఎవరైనా సరే ఒక రంగాన్ని ఎంచుకొని ఆ రంగంలో కనుక అధ్యయనం చేస్తే, ఆ అధ్యయనం చేసిన దాన్ని వంట పట్టించుకుంటే అప్పుడు మాత్రమే వాళ్ళని ఆ రంగానికి సంబంధించిన మేధావులుగా చూడాలి తప్ప సమాజంలో ఉన్న అన్ని రంగాల్ని ప్రభావితం చేయగల మేధావులు అని చెప్పి మనం భావించడం తప్పు. ఇది అర్థం చేసుకుంటే ఈ రకమైన ప్రశ్నలు రావు.